అసలు ఏం చేస్తుందో ఏమవుతుందో ఏంది ఇది?
పాల బాలుడమ్మ నా చందమామ పదే పదే.
మమ్మీ నాకు పాలు ఇవ్వట్లేదు Naini మమ్మీ.
పాలిస్తలేమెందుకు?
నీ చూడు నిన్ను నాకు నేను Naini మమ్మీ పాలివా? పెద్ద డాడీ Naini మమ్మీ పాలిస్తలేదు.
పాలు కావాలా?
ఎప్పుడు ఏమి ఇయ్యరు నాకు. మమ్మీ డాడీ ఎవరు ఇంతకి?
రే నువ్వే కదరా.
నాకు తెలుసు మమ్మీ, నువ్వు ఏదో రోజు హ్యాడ్ ఇస్తావని. ఏం పెడతలేరు, పాలు ఇస్తలేరు, తినిపిస్తలేరు. హాయ్. డాడీ
చిన్ని తండ్రి నిన్ను చూడగా
అందరూ మాట్లాడలేకపోతున్నారు.
సే ఏం చేస్తున్నావు అన్నని?
మన చిన్న పిల్లోడు అయిపోయాడు. చిన్న పిల్లోడు దిష్టి తగులుతుంది, అందుకే కాటు కడుతున్నాం.
అసలు ఏం చేస్తుందో ఏమవుతుందో ఏంది ఇది?
పాల బాలుడమ్మ నా చందమామ పదే పదే.
నన్ను ఎత్తుకో, నన్ను ఎత్తుకో.
అగు కొత్త పిల్లలు
చూసి కుక్కల మీదకి రాగల.
జిన్ను మమ్మీ దాన్ని తీవా, దాన్ని లోపలికి పంపు. అగో మమ్మీ ప్లీజ్, మమ్మీ ప్లీజ్ దాన్ని తీసుకోపో.
ఆడు భయపడి లోపలికి ఉరికిండు. రాగియాడు రాగియాడు.
నన్ను ఎత్తుకో, నన్ను ఎత్తుకో ప్లీజ్. ఎందుకు బాబాయ్ ప్లీజ్.
నన్ను ఎత్తుకోవా బాబాయ్ ప్లీజ్, ఎత్తుకో.
బాబాయ్ ఇప్పుడే మొత్తం తాగిండు.
నువ్వు నాకు బాబాయ్ ఎలా ఉంటావు? నేను నీకు బాబాయ్
బాబాయ్ నీకు మేకప్ అంటింది.
డ్రమ్ ఎవరికైనా ముందు పుట్టాను, నేను నీకు బాబాయ్ రా.
బాబాయ్ నువ్వు అలా కుళ్ళు జోకులు వేసి మళ్ళీ నీకు బీజం వేసుకోవద్దు ప్లీజ్.
సరే నీకే
చిన్న పిన్ని.
సరే పిన్నిని ఎత్తుకోమని చెప్పు.
పిన్ని ఎత్తుకోవా మమ్మీ? నాకు పాలు ఇవ్వట్లేదు Naini మమ్మీ.
ఆ బొచ్చు చూడు ఎంత పెంచుకున్నాడో. పాలు పిప్ప
మమ్మీ డాడీ బాబాయ్ ఏడి? సోను బాబాయ్
పెట్టు.
గురుగట్ట లోపల ఆడే. క్యాండీ ఉంది పో.
అమ్మో క్యాండీ ఉంది, నేను పోను, నాకు భయం. నువ్వు పట్టుకోవా ప్లీజ్.
ఎవర్రా నేను ఇట్లా చేసింది?
చెప్పు మమ్మీ, పిన్ని ఎత్తుకోవా ప్లీజ్.
Naini పిన్ని
నిన్ను ఎత్తుకుంటే నేనే మా ఏంది నేను కిందికి వెళ్ళిపో.
ఆ Naini మమ్మీ
సరే Naini మమ్మీతో గొడవ పెట్టుకో, పాలు ఇవ్వట్లేదు కదా.
సోనాన్న పెద్ద పెద్ద గురకలు కొడుతుండు.
బాబాయ్ ఎందుకు అట్లా గుర్రు అంటుండు? గొడవ
రంగం ఎక్కిండురో.
అరే మమ్మీ వచ్చిందా?
గొడవ పెట్టుకో, ఇయ్యట్లేదు అడిగితే.
ఏ ఇటు రావే.
ఏ పాలు ఇవ్వట్లేదు.
ఇటురా. పాలిస్తలేవెందుకు? ఏ పాలిస్తలేవంట?
గొడవ పెట్టుకో, కొట్టుకో, కొట్టు.
నేను ఎందుకు ఇస్తా? నువ్వు పాలు ఇవ్వకపోవడం వల్ల గ్యాసిడిటీ పెరిగి, సారీ యాసిడిటీ.
పొట్ట పెరిగింది చెప్పు.
అరే నేను నిన్ను ఇట్లా తలెత్తుకునేలా చేస్తున్నావు కదరా నన్ను.
సరే ఎత్తుకోమని చెప్పు. ఎత్తుకోమని చెప్పు, ఎత్తుకోమని చెప్పు. మీరు ఎందుకు నవ్వుతున్నారు? మా పిన్ని చూడు వీళ్ళు నాకు నేను
అరే బొమ్మలు మనకి
ఎత్తుకోమని చెప్పు.
అరే ప్లీజ్ రా, నువ్వు గంగిరెద్దులా ఉన్నావు చూడు, నీకు ఇట్లా చేస్తే గలీజ్ ఉంటుందేమో.
Naini మమ్మీ పాలివా?
షాప్లో కొనంటే తీసుకురా పో పాలు.
కాదు
పాలు నేను ఎందుకు ఇస్తా?
చిన్ని తండ్రి నిన్ను చూడక Naini పాలు తాగి పొట్ట పెరిగిందా?
చూడదు ఏమను
సిసింద్రి సినిమాలో ఉంటాడు చూడు, అట్లనే ఉంది కదా.
సంకెక్కించుకోమను ప్లీజ్.
ఎక్కించుకోవే.
ఎందుకు ఎక్కించుకుంటా?
ఎక్కించుకో మమ్మీ. ఎక్కించుకోలే ప్లీజ్ చెప్పు. పెద్ద పెద్ద డాడీ, పెద్ద డాడీ, పెద్ద డాడీ, పెద్ద డాడీ ఎత్తుకోవా? పెద్ద డాడీ ప్లీజ్, పెద్ద డాడీ ప్లీజ్ ఎత్తుకోవా? ఎత్తుకో పెద్ద డాడీ. మమ్మీ పాలు ఇవ్వట్లేదు.
డాడీ మమ్మీ ప్లీజ్ పాలిప్పి. నేను
వాడినే నన్ను లవ్ చేసింది.
అరే పెద్దాడి దగ్గర మాట్లాడాల్సిన మాటలేనా పాలిప్పి అని అడుగుతున్నావు?
పెద్ద డాడీ సపోర్ట్ ఇస్తాడు డాడీ. సరే సోను బాబాయ్ పడుకోండి లేపుతురా.
అరే నాకు ఒకటి అర్థం కాదు, Naini పాలిచ్చే దాంట్లో పెద్దాడు ఎందుకు సపోర్ట్ చేస్తాడు రా?
అందుకు కాదు, ఏమని చెప్పు అంటున్నా పర్మిషన్.
ఏమని చెప్పాలా?
Naini పాలన చేస్తున్నా
నేనెందుకు ఇస్తా? నువ్వు కూడా అట్లనే మాట్లాడుతున్నావు.
అంటే
నా పాల డబ్బా దాపెట్టింది,
అదే ఇప్పుడు
ఉంది కదా పాల పదాలు.
ఇది వాటర్ డబ్బా. వెల్ఫీ చెప్పు ప్లీజ్. నన్ను ఎత్తుకోవా? Naini మమ్మీ పాలిస్తలేదు.
పాలు కావాలా?
ఎలాగో పోయి ప్లీజ్ ఎత్తుకో నన్ను.
లిప్స్టిక్ ఎందుకు వచ్చిందిరా పిల్లలకి?
ఏం కాదు, చిన్నపిల్లలు పెట్టుకుంటారు.
పాలడుగు ఫస్ట్.
మా పిన్ని పెట్టింది, నువ్వు ఎత్తుకో నన్ను. ఎత్తుకొని పాట పాడు
మీ పిన్ని పెట్టిందా? మీ పిన్ని ఎవరు?
మీ పిన్ని ఎవరు?
మౌనియా?
జోలాలి.
మౌనియా మీ పిన్ని?
చెల్లన్నావు కదరా మొన్నటిదాకా.
నన్ను ఎత్తుకో, తినిపి గోరుముద్దలు పెట్టు.
నేను అసలు నేను లవ్ చేయబుద్ది కదా రేపటి నుంచి.
ఎత్తుకోమా.
ఎందుకు
చీయా పుట్టింది ఏం పెట్టుకుండే?
అబ్బా పిన్ని నువ్వు పెడతావా?
పట్టలేమో
నువ్వు ఎత్తుకుంటావా?
నీకే టచ్ చేస్తుంది
ఏమైంది పిన్ని?
పిన్ని అంటాడు, అమ్మ అంటే.
అమ్మను కాదు రా.
సారీ మమ్మీ, నన్ను ఎత్తుకో, ఆకలి అవుతుంది, అన్నం పెట్టు.
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడికే క్లారిటీ లేదు.
అరే నిజం తెచ్చుకో చూద్దాం.
ఓ అమ్మ నేను
ఎత్తుకో
కడుపుతోనున్నాడే పాపమే.
ఎత్తుకో ప్లీజ్.
గెటప్ సినిమాలు గెటప్ వంశీ
గోరుముద్దలు పెట్టు నాకు, గోరుముద్దలు పెట్టు. ఎత్తుకో ఎత్తుకో, ఎత్తుకోలేక రాదా?
ఎత్తుకాక కాలు ఇట్లా ఇస్తుండే.
ఎత్తుకో నీ కొడుకుని.
షీ అంటే
నీకు పెద్ద కొడుకు ఇట్లా ఉంటుంది
ఎప్పుడు ఏమి ఇయ్యరు నాకు.
ఏం చేయరా?
వెన్నెల్లో నేనుంటే.
బాబాయ్ రా బాబాయ్.
బొమ్మలు రా నీకు నాకు.
అయ్యి బొమ్మలు.
బొమ్మలు.
ఇదెవరు?
ఈ పాలపీక కూడా రోడ్లు పెట్టుకో.
అది మీ అమ్మ మీ నాన్న.
మాకు అమ్మ నాన్న ఏడున్నా
నువ్వు ఎట్ట పుట్టినావు?
నేనే అన్ని అటు.
ఊర్లో ఉన్నారు.
నువ్వు మీ మమ్మీ.
ఇదెవరు?
ఇది మీ తమ్ముడు, మీ అక్క.
తమ్ముడు అక్క ఏడికే నాకు వద్దు.
తొందరలో నాకు వస్తారు కదా నా బాయ్ ఫ్రెండ్ తోని. సో నీకు ఇంకా అక్క, సారీ తమ్ముడు చెల్లి.
మమ్మీ డాడీ ఎవరు ఇంతకి?
అయ్యా
రే నువ్వే కదరా,
నాకు తెలుసు మమ్మీ, నువ్వు ఏదో రోజు హ్యాడ్ ఇస్తావని నాకు తెలుసు మమ్మీ.
నువ్వే గెటప్ చేసి.
నాకు వద్దు.
అరే మీ డాడీ ఏడున్నా తెలియదా?
రాకేష్ బాబాయ్, రాకేష్ బాబాయ్
నువ్వే కదా మమ్మీ అని పిలిచావు కదా.
దెంగర పూక.
బాబాయ్ నన్ను ఎత్తుకోవా?
ఏయ్ ఇదేంద్రా ముంగడా, ఇదేంద్రా నెత్తిలా?
సిక్స్ ప్యాక్ కదా బాబాయ్. అంతగా చిల్ బాబాయ్ దగ్గరికి పోతా నేను.
మామయ్య అవుతాడు.
వీళ్ళందరూ ఆడుకుంటున్నారు తెలుసా? ఇట్టలే ప్లీజ్, వాళ్ళందరూ నాతో ఆడుకుంటున్నారు, నాకేం ఇవ్వట్లేదు, తాగడానికి పాలు ఎట్లా తినిపించట్లేదు, నువ్వన్నా తినిపి. అట్లా పోయింది అత్త. ఛీ, నీకు అత్త కూడా వేస్టే. నేను మామకాడికి పోతా. చిల్ మామా, మామా సారీ మామ.
ఏంరా ఇట్లున్నావు?
తినిపి కదా మామ.
నువ్వే తింటే ఇద్దరు ముగ్గురు తినేలాగా ఉన్నావు.
తినిపి మామ, ఆకలి అవుతుంది, ఆకలి అవుతుంది మామ. నాకు ఎవ్వరేం పెడతలేరు, పాలు ఇస్తలేరు, తినిపిస్తలేరు.
నీకేడా దా ఇస్తా. ఏంద్రా నువ్వే మొడ్డ ఎవరికైనా తల్లిని చేసేలాగా ఉన్నావు, నువ్వేంద్రా ఇట్లున్నావు?
తినిపి మామ ప్లీజ్. ఏమైంది మామ నీకు?
ఇంకే 3 నెలల కడుపు వచ్చింది.
ఫస్ట్ టైం ఎంత నవ్వుకుంటున్నా నిజంగా చెప్తున్నా.
ఇంకా 3 నెలల కడుపు వచ్చింది ఇంకే.
మామ ప్లీజ్ మామ తినిపి. తింటావు కదా మామ రోజు, నాకు కూడా తినిపించచ్చు కదా. ప్లీజ్ మామ, మామ ప్లీజ్.
సరే నేను తినేటప్పుడు కుర్చేస్తాను, చూసుకొని చూడు ఎట్లా తింటున్నాను.
అత్త
ప్లీజ్ వద్దన్న, ప్లీజ్.
అత్త నాకు ఎవరు తినిపించట్లేదు.
నేను కావాలంటే చాక్లెట్ ఇస్తాను, నేను చాక్లెట్.
అగో మమ్మీని చెప్పు, మమ్మీని తినమని చెప్పు, తినిపిమని చెప్పు.
ఏంటిది బాధ మాకి?
సంకర ఎత్తుకొని చందమామ చూపిపోయింది.
మమ్మీ ఎత్తుకో.
నా పర్సనాలిటీ చూసి ఎత్తుకోమంటున్నారు అన్న.
మామ చెప్పినా కూడా వింటారు అనుభూత.
అమ్మ నాకు ఎంత పెద్ద అల్లుడు వచ్చినాడు ఏంటో,
పాలు తాగరా?
నిజంగానే పాలు వచ్చినాయి
చాలా చిన్న అల్లుడు నాకు,
డైపర్లు ఎవరు మారుస్తుండ్రా?
డైపర్లు కావాలా?
డైపర్లు ఎవరు మారుస్తుండ్రు?
మమ్మీ. చాక్లెట్ అత్త ఇస్తాను కదా.
చాలా చిన్న అల్లుడు నాకు. అమ్మ నేను ఎప్పుడు అనుకోని ఇట్లా అల్లుడు నాకుంటాను.
అగో చాక్లెట్ అత్త, బిస్కెట్.
బిస్కెట్ ఇస్తాను నేను నీకు.
ఆకలి అవుతుంది అత్త, నువ్వన్నా తినిపి.
మరి నాకు ఇష్టం, మరి నాకు ఇష్టమా ఒకటి?
మామ అన్ని తింటాడు, నాకు తినిపించట్లేదు. మామని తినిపించమని చెప్పొచ్చుగా.
అదే నేను తినేటప్పుడు నువ్వు కుర్చేసుకొని చూడరా.
మా అమ్మ వేరే తిండి తింటాడు, నీకు అవసరమా అల్లుడు తిండి?
పోయి ఎత్తుకోమని రా, అత్త ఖాళీ అనే ఉంది.
వద్దు, నేను పెద్ద డాడీ దగ్గరికి పోతున్నా. డాడీ
ఆ డాడీ మంచిగా తినిపిస్తాడు.
అదే అత్త నీ బిస్కెట్ నువ్వే పెట్టుకో, నాకు వద్దు, నాకు ఆ బిస్కెట్ నచ్చదు. మౌని పిన్ని, నాకు ఎవ్వరు అన్నం పెట్టట్లేదు,
ఎట్లున్నాడంట్రా?
చిన్న పిల్లోడు అయిపోయినాడు బ్రో.
నాకు ఎవరు అన్నం పెట్టట్లేదు, పాలు కూడా ఇవ్వట్లేదు.
అరే నీకు పాలిచ్చే స్టేజ్.
పాలిసలే
అరే అబ్బా, ఎవర్రా ఎవర్రా ఇది?
అబ్బా ప్లీజ్, నాకు
సెలెక్ట్ చేసి నువ్వు చెప్పాక ఇట్లా ఎవరు తయారు చేసి ఉంటారు?
మౌనిక
నాకు ఆడలేదు,
పాలు కావాలంటే మన
అడిగినా అయ్యట్లేదు మమ్మీ కూడా. 6 pack coming soon.
ఇట్లా ఉంటే పొద్దున్న ఎవరన్నా లైన్ వేసేది, లైక్ చేసేది.
నాకు కూడా లైన్ ఇస్తారా
పెద్దగా అయ్యాక కాదు, ఆడ అంకుల్ ఉన్నాడు,
పెద్దగా అయినాక? అదే అంకుల్ దగ్గరికి పోవాలా
విష అంకుల్ దగ్గర పోతేనే కదా మంచిగా ఉంటుంది.
పోవాలా? మన బాబాయ్, మన బాబాయ్ హాయ్. హాయ్ బాబాయ్, నన్ను ఎత్తుకోవా?
భయపడ్డాడు.
ఎత్తుకోవా నన్ను ప్లీజ్?
ఏముంది బాబాయ్?
ఏమైంది బాబాయ్,
ఏంటన్నా?
ఏమైంది?
బాబాయ్ అంకుల్
నాకు ఎవరు ఏం ఇస్తలేరు, నువ్వు కూడా ఏమన్నా తినిపించచ్చుగా.
అరే అన్నా నువ్వేంటన్నా?
నువ్వు తింటావు కదా, అవి ఏమన్నా తినిపించచ్చుగా నాకు.
మంచి మంచి తింటాడు.
మంచి మంచివి తింటావు కదా బాబాయ్.
ఉండు ఉండు, పైకి లే, ఎట్లా కూర్చున్నా?
చాక్లెట్ చాక్లెట్.
ప్రతి వాళ్ళు ఇట్లా చేస్తారు, నాకు ఏమి ఇయ్యరు. వచ్చి అన్ని తింటావు కదా బాబాయ్, ఏమన్నా ఇయ్యొచ్చుగా తినడానికి.
అక్క చాక్లెట్ ఇస్తుంది, ఇగో చాక్లెట్.
అయ్యి చూడు,
విషంకులు వచ్చాడు, విషంకులు రా.
నువ్వైతే తినిపించవు ఏమి, ఎప్పుడు ఇంతే.
ఆడ తినలేదు, తినేటి నువ్వు తినలేవు రా, నువ్వు చిన్న పిల్లడివి.
అన్ని ఎత్తుకోమని ఒకసారి.
బాబాయ్ నన్ను ఎత్తుకో.
ఆడికి వెళ్ళి ఎత్తుకో.
ఏ వద్దు, తీసుకో. ఏమైంది బాబాయ్?
ఇప్పుడే అన్న తినేసి పడుకున్నట్లా.
దున్నలా ఉన్నాడు ఈడు బాబా. ఈడు సరే పోరా, ఆడ అంకుల్ పెద్ద అంకుల్, పెద్ద అంకుల్ ఉన్నాడు, పో, పెద్ద అంకుల్, పెద్ద అంకుల్, పెద్ద అంకుల్, పెద్ద అంకుల్.
అరే అన్నా అదే కదా, ఏంది ఇంత కడుపు అనుకున్నా, ఏదో ఉంది. అరే అన్నా నువ్వేంటన్నా? అరే అన్నా ఈశన్నా పైకి
అదిగోండి బాబాయ్. డాడీ డాడీ
చిన్ని తండ్రి నిన్ను చూడగా.
సేమ్ అదే నిద్ర పోయి కొట్టాడు, మంచి నిద్ర.
1400 కిలోమీటర్లు నడుపుకుని టైర్డ్ వచ్చినారా? నీ ఫేస్ చూడగానే నాకు రిలాక్సేషన్ వచ్చేసింది.
ఇదొక్కటి రిలాక్షన్.
నాకు వీడియో చేయబోతే ఏదో కంటెంట్ ట్రై చేసిన ఫస్ట్ టైం.
బాగుందిరా,
అందరూ మాట్లాడలేకపోతున్నారు అసలు. ఏదన్నా ఇట్లా ట్రై చేసిన
చెయ్యి బాగుంది, నేను సపోర్ట్ చేస్తాను.
ట్రై చేయి కాదు, మాట్లాడు నువ్వు మళ్ళీ
చెప్పు చెప్పు చెప్పురా చెప్పురా, మంచి కంటెంట్ ఇస్తా నీకోసం, చెప్పు.
ఏం మాట్లాడదు, అయిపోయింది ఆడ, ఇంకా లేదు, ఇంకా నాకు పోయింది.
కష్టపడితే చెప్పు.
తినిపిమాను.
తిరిగి వాళ్ళు ఎంతమంది అడుగుతారా?
అది ఏం కాదు, ఈయన పెద్ద పెద్ద తినిపిస్తాడు.
కాదురా, ఇదేంద్రా పైన బట్టల దారం తెచ్చుకుని
బాటిల్ కట్టుకోవడానికి లేదు,
కాదు, పాలు కావాలంట.
ఎవరు పాలు ఇవ్వట్లేదు నాకు. డాడీ డాడీ రిచ్ డాడీ
నువ్వు ఒకసారి ఆలోచించు. బాగుంది కంటెంట్, బాగుంది. ఎవరు చెప్పారు కంటెంట్?
చిచ్చి బాయ్
చిచ్చాబాయ్ చెప్పిందా? బాగుంది.
అయిపోయింది అందరి మీద. లాస్ట్ నీ దగ్గరికి వచ్చి లాస్ట్ ఎండింగ్
అందరి రియాక్షన్స్ ఎట్లున్నాయి?
చచ్చిపోయారు, గెటప్కే చచ్చిపోయారు సాకు.
కాదు ఏంటన్నా అది పైనేమో పిల్లోడి లాగున్నావు.
కాదు కాదురా, సరే ఇంత మంచి గెటప్ వేసినావు కాబట్టి నీకు మంచి గిఫ్ట్ ఇస్తాను.
ఏదో ఇచ్చినాం ఆల్రెడీ 5 స్టార్.
5 స్టార్ కాదు, ఇంకే.
అవే
గోవా చాక్లెట్సా?
చాలా పవిత్రమైంది. పూజలో ఉన్న అది ఇది చూసినా, ఇది ఏడ పడితే ఆడ పడేయకు.
అవునా?
మన చెట్టు ఉంటుంది చూసినా, ఏడైనా చెట్ల దగ్గర పెట్టేసేది.
ఓకే.
సరే వేసుకో, మంచి జరుగుతుంది. ఇంకా కష్టపడు, మంచిగా చేసుకో. ఓకేనా?
అరే అన్న
ఎట్లా నాకు ఎట్లుంది?
బాగుంది.
ఏంటన్నా ఇది? అర్జుడు ఇక్కడేమో శుద్ర పూజలు చేస్తాడే ఆడలాగున్నాడు, పైనేమో పిల్లలు పెట్టారు.
అరే అది చెత్త ఏం లేదురా, మొత్తం వేసి పడుకుంటుంది.
కాదురా, ఎవరు తయారు చేసింది?
మౌని మీ చెల్లి.
మీ చెల్లమ్మ.
పర్లేదు, దానిలానే ఉన్నావు నువ్వు కూడా.
ఒక సైడ్లో అట్లే ఉన్నాడు.
కాదు, వాడు భయపడి వీడికి వచ్చిండు.
నేనేం చేయలేదు చిన్నోడా, నాకేం సంబంధం లేదు.
గుర్తుపట్టినా అండి?
పైన
గుర్తుపట్టినా? గుర్తుపట్టినా లేదా? గుర్తుపట్టినా లేదా చెప్పు.
వద్దనా బాబు, ఏ వద్దనా వద్దనా, భయపడుతుంది.
చూడ చూడ
అయ్యా నా డబ్బులు ఉన్నాయి
ఎవరు డబ్బులు ఎవరు వేసిర్రా?
దీంట్లో నా డబ్బులు ఉన్నాయి.
ఏంట్రా?